ఒక చిన్న విలేజ్లో అన్వి అనే అమ్మాయి ఉండేది. తనకి లెటర్స్ రాయడం అంటే చాలా ఇష్టం. తను ఫోన్ కాల్స్లో మాట్లాడేదానికంటే లెటర్స్లో మనం రాసే మన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయగలం అని నమ్మేది. తను ఒకరోజు తన క్రష్ రవి కోసం ఒక లెటర్ రాసింది. తన క్రష్ ఒక బుక్ షాప్లో పనిచేసేవాడు. అన్వి లెటర్ని తను పనిచేసే బుక్ షాప్లో ఒక బుక్లో అయితే పెట్టింది, తను ఎప్పటికైనా చూస్తాడు అని. అలా కొన్ని వీక్స్ గడిచిపోయాయి. రవి దగ్గర నుంచి ఏం రెస్పాన్స్ రాలేదు అని అన్వి చాలా ఫీల్ అవుతుంది. అప్పుడే తనకి ఒక అన్నోన్ నంబర్ నుంచి కాల్ వస్తుంది. తను రవి వాళ్ళ సిస్టర్ని అని చెప్పి తను చెప్తుంది. రవికి యాక్సిడెంట్ అయింది, తను హాస్పిటల్లో ఉన్నాడు అనేసరికి అన్వి హాస్పిటల్కి వెళ్తుంది. రవి అన్విని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తన లవ్ని తను ఎక్స్ప్రెస్ చేస్తాడు. నీకంటే ముందు నేనే నేను లవ్ చేశాను అని రవి అన్వితో చెప్తాడు. అన్వి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. లవ్ స్టోరీ నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని subscribe చేసుకోండి.